ఇవాళ సాధకలోకానికి శ్రీశైలంలోని పంచమఠాలు కాపాలిక తాంత్రిక మార్మిక వ్యవస్థలో పంచకాళికా శక్తిపీఠాలుగా ఎలా రూపుదిద్దుకున్నాయనే దాన్ని వివరంగా చర్చిస్తున్నాం. సావధానంగా వినండి. శ్రీశైలం మహాగూఢం పంచతత్వాల శక్తి చక్రం. భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో శ్రీశైలం అనే ఒక పర్వత కేంద్రం ఒక అపురూపమైన మణి. అది కేవలం దక్షిణ కాశీ, కేవలం అష్టాదశ పీఠాలలో శక్తిపీఠాల్లో ఒకటి, కేవలం జ్యోతిర్లింగాలలో ఒకటి మాత్రమే కాదు. ఇది ఒక మహాతాంత్రిక యంత్రపీఠం. ప్రతి శక్తిపీఠం ఒక ప్రత్యేకతని, శక్తిని నిలుపుకుంటుంది. కానీ శ్రీశైలం మాత్రం పంచతత్వాల సమన్వయ కేంద్రం. ఎందుకంటే ఇక్కడ దాగి ఉన్నవి పంచమఠాలు. ఇవి పర్వతాల మధ్య మౌనంగా నిలిచినట్టే కనిపిస్తాయి. కానీ లోపల వెళ్ళిన వాడికి అవి తాంత్రిక విశ్వచక్రంలా కనిపిస్తాయి. శ్రీశైలం వాయువులోని తాంత్రిక ప్రభావం. శ్రీశైలం గర్భంలో నడిచిన వాడు గమనిస్తాడు. ఆకాశం ఒక ప్రత్యేక నీలి, గాలి ఒక ప్రత్యేక నాదం, చెట్టు ఒక ప్రత్యేక ప్రకంపన. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది అక్కడి మఠాల గూఢ చర్యల కారణం. పంచమఠాల అసలు స్వరూపం. 1 భీమశంకర మఠం, 2 ఘంటామఠం, 3 విభూది మఠం, 4 సారంగధర మఠం, 5 రుద్రాక్ష మఠం. ఈ మఠాలు సాధారణంగా ఒక సమాజం కోసం నిర్మించబడలేదు. ఇవి తాంత్రికుల గూఢ శాస్త్రములు, కాపాలికుల ఆలవాలాలు, రససిద్ధుల పరిశోధనా కేంద్రాలు. వీటి స్థాపన ఒకే ఉద్దేశం కోసం జరిగింది: భ్రమరాంబికాదేవి సంపూర్ణ శక్తి స్వరూపిణిగా తీర్చిదిద్దడం. దానికోసం అవసరమైన అన్ని తత్వాలను పంచతత్వాలతో ఐక్యం చేసి పంచశక్తులు మేల్కొల్పు, పంచకాళికా స్వరూపాల ఆవరణ. పంచమఠాలలో తాంత్రిక కర్మ రహస్యం. ఈ మఠాలలో ఒకప్పుడు కాపాలికులు తమ మార్మిక క్రియలను ఆచరించారు. ఈ క్రియలు బాహ్య భయంకర రూపంలో కాకుండా అంతర్గత శక్తి సముపార్జన ప్రక్రియలుగా జరిగాయి. ప్రతి మఠం ఒక తత్వానికి కేంద్ర బిందువై దానికి కాళికా స్వరూపంగా మలచి దేవికి సమర్పించింది. అందువల్లే భ్రమరాంబిక అమ్మవారు కేవలం ఒక దేవత కాదు, ఆమె ఒక పంచతత్వ శక్తిపీఠం, ఒక పంచకాళికా సమాహారం, ఒక శక్తి చక్రం, నిక్షిప్త తాంత్రిక వారసత్వం. స్థానిక విశ్వాసాల ప్రకారం ఈ మఠాల్లో భూగర్భాల్లో ఇంకా తాంత్రిక తాళపత్ర, తామ్రపత్ర గ్రంథాలు, యంత్రచక్రాలు, రసవాద రహస్యాలు నిక్షిప్తంగా ఉన్నాయని అవి ఇప్పటికీ వెలుగులోకి రావడం జరగలేదు. కానీ వాటి ప్రభావం మాత్రం ఇప్పటికీ గాలిలో, వాయువులో, మఠాల గోడల్లో, సాధకుల అనుభవాల్లో జీవిస్తూ ఉన్నదని గమనించాలి సాధకులారా. యోగులు, రససిద్ధులు, భైరాగులు. గత వెయ్యేళ్లలో ఎన్నో యోగులు, ఎందరో రససిద్ధులు, మరెందరో భైరాగులు ఈ మఠాల్లో సాధన చేశారు. వారి ఆధ్యాత్మిక శక్తి ఆ ఆవరణలో కూరుకుపోయి మఠాలే శక్తి క్షేత్రాలుగా మారాయి. అందుకే ఎవరూ ఇప్పటికీ ఈ మఠాల్లో కూర్చొని ధ్యానం చేస్తారో వారికి ఆ ప్రత్యేక అనుభవం వస్తుంది. తమలో పంచతత్వాలు మేలుకొల్పుకుంటారు. పంచమఠాల తత్వాలు, కాళికల శక్తులు. భీమశంకర మఠం భూమితత్వం, దృఢమూల కాళిక శక్తి, స్థిరశక్తి. ఘంటామఠం ఆకాశతత్వం, నాదకాళిక ప్రతిధ్వని శక్తి. విభూది మఠం అగ్నితత్వం, దహనకాళిక శుద్ధశక్తి. సారంగధర మఠం వాయుతత్వం, విక్రమకాళిక యుద్ధశక్తి. రుద్రాక్షమఠం జలతత్వం, ప్రవాహకాళిక జ్ఞాన ప్రవాహ శక్తి. ఈ 5 మఠాలకి ఈ 5 కాళికలు అధిష్టాన దేవతలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది ఇంతవరకు ఎవ్వరూ చెప్పనిది. ఇకపోతే ఆదిశంకరుల కాలంలో కాపాలికలతో వాక్యుద్ధం. ఈ మఠాల చరిత్రలో ఒక గంభీరమైన ఘట్టం కూడా చోటు చేసుకుంది. అది ఆదిశంకరులు శ్రీశైలానికి విచ్చేసినప్పుడు అక్కడే కాపాలికలు, తాంత్రికులు చర్చలకు సిద్ధమయ్యారు. కాపాలికలు పంచతత్వాలు వేరు కావు, అవి దేవియే, శవమో శివమో విచ్ఛిన్నతలోనే మోక్షం ఉంది అని వాళ్ళు వాదించారు. ఆదిశంకరులు తత్వాలు, క్రియలు అన్నీ మాయ, ఒక పరబ్రహ్మమే సత్యం అని, అద్వైత అంతిమ మార్గమని చెప్పి వాళ్ళను ఒప్పించి గెలుపొందారు. ఇది రక్తహోమం, శవసాధన వంటి బాహ్య ఘర్షణ కాదు. ఇది వాక్ యుద్ధం, జ్ఞాన గర్జన, తత్వ ప్రతిపత్తి పోరు. ఈ వాక్య యుద్ధంలో వల్ల శ్రీశైలంలో ఒక సమగ్రత తంత్ర వేద ఆగమ స్థలం అయ్యింది. ఒకవైపు కాపాలికుడు పంచతత్వ సమాహారం, మరోవైపు ఆదిశంకరులు అద్వైత జ్ఞానం. ఈ రెండు కలిసి పడి భ్రమరాంబికాదేవిని శక్తి స్వరూప జ్ఞానస్వరూపిణిగా నిలిపాయి. సమాప్తి. పంచమఠాలు నేటి ఔన్నత్యం. శ్రీశైలంలో పంచమఠాలు కేవలం శిలలు కాదు, అవి తాంత్రిక పంచతత్వాల మహాప్రతీకాలు, పంచకాళికల జీవ నిలయాలు, పంచశక్తుల అవశేష ఆవరణాలు. ఇప్పటికీ అక్కడ కూర్చుని ధ్యానం చేసేవాడికి భూమి లాంటి స్థిరత్వం, ఆకాశం లాంటి అనంత ప్రతిధ్వని, అగ్ని లాంటి శుద్ధి, వాయువు లాంటి విక్రమం, జలం లాంటి జ్ఞాన ప్రవాహం స్వయంగా అనుభవం లేకొస్తుంది, అనుభవిస్తాడు కూడా. ఇది శ్రీశైలంలో పంచమఠాల గంభీర సత్యం. శ్రీశైలంలో పంచమఠాలు అనేవి ఒక తాంత్రిక మార్మిక వ్యవస్థ. ఇవి కలిసి భ్రమరాంబికాదేవి పంచతత్వాల సమసాధన శక్తిపీఠగా తీర్చాయి. కాపాలికుల ధర్మం, ఆదిశంకరుల జ్ఞానం, యోగుల సాధన, భైరాగుల జపతత్వాలు, ఇవన్నీ కలిసి ఈ మఠాలకు నేటికి శక్తి, జ్ఞానం, మర్మం, లయం నిలయాలుగా నిలిచాయి. కనుక సాధకులారా, మీరు ఎవరైనా ఈ శ్రీశైలంకి వెళితే, శ్రీశైలంలో ఉంటే పంచమఠాల్లో కూర్చొని సాధన చేసి చూడండి. మీరు ఆ శక్తిని అనుభవంలోకి తెచ్చుకుంటారు. శ్రీశైలం అంటే ఒకే వేదిక కాదు, అనేక శక్తుల సమాహారం, అనేక ఆచారాల సంగమం. కనుక సాధకులారా, శ్రీశైలం అనేది ఒక దివ్య తాంత్రిక క్షేత్రం అనే విషయాన్ని మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు.